మన ఇదం బ్రాహ్మం సంస్థ చేపట్టిన అత్యుత్తమ సేవా వెల్ఫేర్ యాక్టివిటీ Ashwini Seva Card. ఇది సుమారు 2 సంవత్సరాల క్రితం మనం ఫిజికల్ కార్డ్స్ కంచి స్వాములు వారు ద్వారా రిలీజ్ చేయడం జరిగింది. అప్పుడు 1-2 హాస్పిటల్స్తో మనం ఇనాగ్రేషన్ చేసే టైంకి అతి తక్కువ హాస్పిటల్స్ ఉన్నాయి హైదరాబాద్లో. దాన్ని ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా 33 హాస్పిటల్స్ మన తెలంగాణలో, 22 హాస్పిటల్స్ ఏపీలో అశ్విని సేవా కార్డు ఇదం బ్రాహ్మణ్ తోటి ఎంపానల్మెంట్ జరిగింది. కొంతమంది మినిమం 10% నుంచి 50% దాకా డిస్కౌంటు ఓపీ అంటే out patient treatment, in patient, diagnostic టెస్టులు, ల్యాబ్ టెస్టులు, రేడియాలజీ టెస్టులు, కార్డియాలజీ టెస్టులు, ఇట్లా రకరకాల సేవల్లో డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. మన బ్రాహ్మణులందరికీ ఇది చేరాలని నా సంకల్పం. మేము స్టార్ట్ చేసినప్పుడు అందరికీ మొబిలైజ్ చేయడానికి అన్నపూర్ణ పథకంలో కరోనాలో టైంలో బీద బ్రాహ్మణులకు ఇచ్చిన సేవ ద్వారా ఉన్న డేటాని అందరినీ ఫిజికల్ కార్డ్స్ తయారు చేసి మేము ఇవ్వడం జరిగింది. అట్లా రకరకాల సంక్షేమ పథకాల్లో ఉన్న బ్రాహ్మణులందరినీ సెలెక్ట్ చేసి ఫిజికల్ కార్డ్స్ మేము డేటా బేస్డ్గా ఇవ్వటం జరిగింది. ఆ తర్వాత వాలంటరీగా ఇప్పుడు రిజిస్ట్రేషన్ ప్రక్రియ సాఫ్ట్వేర్ ప్రక్రియ ద్వారా రిజిస్ట్రేషన్ చేసి నామినల్గా 200 రూపీస్ కలెక్ట్ చేసి వారి కుటుంబ వివరాలు కలెక్ట్ చేసి డిజిటల్ కార్డు రూపేణా మేము ఇస్తున్నాం. ఇప్పుడు ఇది ఇవ్వటం స్టార్ట్ చేసి కూడా 1.5 ఇయర్ అయింది. ఈ పర్టికులర్ వేలో ఇప్పటికీ మన 2 రాష్ట్రాల్లో కలిపి సుమారు 2,500 మంది కార్డ్స్ తీసుకోవడం జరిగింది. ఈ పథకం ద్వారా చాలామంది లబ్ధి పొందడం అనేది జరుగుతుంది. ఈవెన్ ఇన్సూరెన్స్ ఉన్నా లేకపోయినా, ఇన్సూరెన్స్ ఉన్న వాళ్ళకి 24 అవర్స్ మోర్ దాన్ ఉంటేనే ఆ ఇన్సూరెన్స్ వలన ఖర్చులు క్లెయిమ్ చేసుకునేందుకు అవకాశం ఉంటుంది, లేకపోతే క్యాష్లెస్ కానివ్వండి. ఇన్సూరెన్స్ లేని వాళ్ళకి మొత్తం ఖర్చు వాళ్ళు పెట్టుకోవాల్సిందే కదా, ఆ టోటల్ బిల్లులో డిస్కౌంట్ వస్తుంది. ఇన్సూరెన్స్ ఉన్న వాళ్ళకు కూడా ఓపీ అవుట్ పేషెంట్గా కన్సల్టెన్సీ ఛార్జెస్కి కొన్ని కొన్ని హాస్పిటల్స్లో సూపర్ స్పెషాలిటీస్ 2-3 వేల రూపాయలు కూడా కన్సల్టేషన్ ఛార్జెస్ కింద తీసుకుంటున్నారు. వాటిలో కూడా డిస్కౌంట్ 30% అట్లా వస్తుందంటే అది హెవీ అమౌంట్ అవుతుంది. అలాగే డయాగ్నోస్టిక్ టెస్టులు, వాటిలో కూడా ఇన్సూరెన్స్ ఉన్న వాళ్ళకు కూడా డయాగ్నోస్టిక్ టెస్టుల్లో ఏమి డిస్కౌంట్ వచ్చే ఇన్సూరెన్స్ కంపెనీ ద్వారా రాదు కదా. ఈ పర్టికులర్ Ashwini Seva Card ద్వారా ఆ కుటుంబానికి మొత్తానికి ఆ డిస్కౌంట్ కూడా వచ్చే అవకాశం ఉంది. ఇవన్నీ మేము చాలా రాష్ట్రాల్లో చాలా వీడియోల్లో ఎప్పటికప్పుడు చెబుతూనే ఉన్నాము. చాలా బ్రాహ్మణ సంఘాల్లో మన రెండు రాష్ట్రాల్లో కూడా వివిధ బ్రాహ్మణ సంఘాల్లో ఇవి సర్క్యులేట్ అవుతున్నాయి. అయినా కానీ చాలామంది ఇప్పటికి కూడా మాకు ఫోన్ చేసి కొంతమంది హాస్పిటల్లో చేరిన తర్వాత, లేకపోతే హాస్పిటల్లో చేరే ముందు, లేకపోతే చేరిన తర్వాత ఈ హాస్పిటల్ కాదే Ashwini Seva Card బలానా హాస్పిటల్లో ఉంది ఎంపానల్ అని చెప్పి ఎవరో చెబితే మళ్ళీ అక్కడికి చేరటము, ఆ తర్వాత మాకు ఫోన్ చేసి మాకు కార్డు కావాలని చెప్పి అప్పుడు కార్డు రిజిస్ట్రేషన్ చేసుకోవటం, ఇట్లా రకరకాలుగా జరుగుతున్నాయి. ఇవన్నీ కొంతమంది తెలిసి కూడా చేసుకోవట్లేదు. అవసరం ఎప్పుడు ఎవరికి ఎట్లా వస్తుంది అనేది అసలు మనకు తెలియదు. ఆరోగ్యానికి సంబంధించిన సమస్యలు ఈవెన్ కరోనా తర్వాత ఇంకా ఎక్కువైపోయినాయి. ఈ సమస్యలు వయసుతో సంబంధం లేకుండా వస్తున్నాయి. కాబట్టి మన బ్రాహ్మణులందరి కోసం మేము ఎంతో తాపత్రయపడి ఇదం సభ్యుల కోసం అని పెట్టలేదు. మొత్తం అన్ని బ్రాహ్మణ సంఘాలు, అన్ని బ్రాహ్మణ సమూహాలు దీనిలో ఈ పర్టికులర్ స్కీము అవైల్ చేసుకోవాలి. చాలా బ్రాహ్మణ సంఘాలకి మేము చెప్పాము, వాళ్ళందరూ కూడా ఎందుకో కొంత నిర్లిప్తత, మనం చేపట్టిన స్కీమ్ కాదు కదా అని చెప్పి వాళ్ళు అందరూ అనుకుంటున్నట్టున్నారు. కానీ ఇది బియాండ్ their సంస్థ లిమిట్స్ని అధిగమించి కేవలం ఇది మన కోసం చేస్తున్నారు కదా, మనం కార్యక్రమం మన సంక్షేమ కార్యక్రమం, మన కమ్యూనిటీకి సంబంధించిన సంక్షేమ కార్యక్రమం అని చెప్పి ఒక పెద్ద భావనతోటి ఇది ఇదం బ్రాహ్మమా లేకపోతే ఇంకో సంఘమా ఇంకో సంఘమా అని కాదు, Ashwini Seva card, health discount card, ఈ ఒక్కటే కాన్సెప్ట్ మనసులో పెట్టుకోండి. మీ సభ్యులకు అందరికీ కూడా చెప్పండి. మీ ఇతర మహబూబ్ నగరు, ఆదిలాబాదు, వరంగల్ ఈ ఏరియాల్లో నాకు ఫీడ్బ్యాక్ వచ్చింది. అక్కడ ఈ గ్రూప్స్లో ఇవి సర్క్యులేట్ అవుతున్నాయి. ఇవి ఎక్కువ హైదరాబాద్లోనే ఉన్నాయనే టాక్ కూడా వచ్చిందట. దానికి కారణం ఏమిటంటే మేము అన్ని జిల్లాల సంఘాల బ్రాహ్మణ సంఘాల్లో కూడా మేము మీ ఏరియాస్లో ఉన్న హాస్పిటల్స్ ఎంపానల్మెంట్కి మీరు అక్కడ లోకల్ హాస్పిటల్స్తో కాంటాక్ట్ చేసి మాకు తెలియజేయండి, వాటితో ఎంపానల్ అవుదాము, మీకు దగ్గరలో ఉంటాయి కదా అని అడుగుతున్నాం. మేము అడుగుతుంటే కొంతవరకు జరుగుతున్నాయి ఆ కార్యక్రమం.
అమల్లో పెడుతున్నాము. కాకపోతే ఎక్కువ జరగకపోవడానికి కారణం ఏమిటంటే మన బ్రాహ్మణ సంఘాల వాళ్ళే కొంతమంది ఏరియా లోకల్ హాస్పిటల్స్లో మేము అనుకున్న స్థాయిలో మెడికల్ ఫెసిలిటీసు, ఇన్ఫ్రాస్ట్రక్చరు సరిగా లేవు. దాదాపుగా ఎక్కువ మంది హైదరాబాద్కే వస్తున్నాము, ఏదో బేసిక్గా అక్కడ చూపించుకుంటున్నాము అని చెప్పి ఫీడ్బ్యాక్ వచ్చి వాళ్ళు రికమెండ్ చేసే అంత స్థాయిలో అక్కడ డిస్ట్రిక్ట్స్లో హాస్పిటల్స్ లేవు. అందుకని చెప్పి ఎంపానల్మెంట్ కొంత తక్కువ జరుగుతున్నాయి వివిధ జిల్లాల్లో. బట్ అయినా కానీ బేసిక్ నీడ్స్ కోసం అని చెప్పి బేసిక్ డయాగ్నోస్టిక్ టెస్టులు చేయించుకునేందుకు అవకాశం ఉంటుందని చెప్పి మేము ట్రై చేస్తున్నాం. నేను వివిధ బ్రాహ్మణ సంఘాల పెద్దల్ని ఇప్పటికి కూడా కోరుతున్నాను, మీ మీ జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఏదన్నా కాస్త మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్న హాస్పిటల్స్ జెన్యూన్గా చేస్తారు అనుకుంటే ఆ హాస్పిటల్స్ పేర్లు మాకు ఇవ్వండి, ఆ డాక్టర్ల మొబైల్ నెంబర్లు కానీ హాస్పిటల్ నెంబర్లు కానీ ఇవ్వండి. మేము ఇక్కడి నుంచి కూడా ట్రై చేస్తాం, మీరు అక్కడ కూడా ట్రై చేయండి, మీరు మాకు సహకరించండి. వాళ్ళని కూడా ఎంపానల్ చేసుకుందాము. చేసుకుంటే మీకు దగ్గరలో ప్రతి బ్రాహ్మణుడు, బీద బ్రాహ్మణుడు ప్రతి చిన్న రోగానికి హైదరాబాద్ దాకా రాలేరు, హైదరాబాద్కి వచ్చి స్పెషలిస్ట్లకు చూపించుకోలేరు, 1-2 రోజులు వెయిట్ చేయలేరు. అక్కడ దగ్గరలో ఫెసిలిటీస్ కనుక ఉంటే ఆ ఫెసిలిటీస్ని అవైల్ చేసుకునేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి అవి కూడా ఎంపానల్మెంట్ చేయడానికి ట్రై చేద్దాము. ఈ నిన్న కూడా ఒక సిగ్మా హాస్పిటల్ అని చెప్పి ఎంపానల్మెంట్ అయ్యే ఆ లెటర్ ఇచ్చారు రాత్రి. దానిలో 30% డిస్కౌంట్ ఇస్తున్నారు. అలాగే లిమ్స్ హాస్పిటల్ ఉంది, ఇంకా చాలా హాస్పిటల్స్ ఉన్నాయి. ఒక కిమ్స్ హాస్పిటల్ మాత్రం మన దానిలో ఎంపానల్మెంట్ ఉంది కానీ వాళ్ళు ఇంకా రెన్యూ చేయలేదు. ఇది కొంచెం బాధాకరం. కిమ్స్ ఈవెన్ అపోలో హాస్పిటల్ చాలా పెద్ద ఎస్టాబ్లిష్మెంటే, ఇంటర్నేషనల్ హాస్పిటల్ అయినా వాళ్ళు ఇచ్చారు కానీ డిస్కౌంట్ 30% ఇస్తున్నారు వాళ్ళు. కానీ యశోద హాస్పిటల్ తర్వాత ఈ కిమ్స్ రెన్యువల్ చేయట్లేదు. యశోద హాస్పిటల్ ఇవ్వము అన్నారు, ఇవ్వరు. ఇట్లా కొంతమంది మనకు ఇంకా ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయడానికి ముందు వెనక ఆడుతున్నారు. దానికి కారణం ఏమిటంటే మన దగ్గర లక్షల జనాభా ఉన్నా కానీ మనం ఎంపానల్ కావట్లేదు. ఎంపానల్ అయ్యి మన దగ్గర ఒక 25-30 వేల మంది కుటుంబాలు కనుక ఎంపానల్ అయితే యశోద హాస్పిటల్కి మేము వెళ్ళి రిక్వెస్ట్ చేసి 10 సార్లు తిరగాల్సిన అవసరం లేదు. వాళ్ళ మార్కెటింగ్ మేనేజరే మన దగ్గరికి వచ్చి ఎంపానల్ చేయమని చెప్పి అడుగుతారు. ఆ స్థాయికి వస్తేనే మనకు ఉపయోగం, మేము చేసే కృషికి సత్ఫలితాలు వస్తాయి. ఆ స్థాయిలో మీరందరూ రావాలని చెప్పి ఆ స్థాయిలో మనం అందరం మనకు తెలిసిన అన్ని బ్రాహ్మణ కుటుంబాలని కనీసం ఇప్పుడు అవసరం లేని వాళ్ళు కూడా ఈవెన్ ఇన్సూరెన్స్ ఫెసిలిటీస్ ఉండి సో మంచి ఆరోగ్యంగా ఉన్నా కానీ చేసుకుంటే వచ్చిన నష్టం ఏం లేదు కదా. మన స్ట్రెంత్ని చూపించడానికి కూడా ఒక అవకాశం ఉంటుంది. ఇప్పుడు మేము ఒకసారి ఒక 3 years back ఒక బ్రాహ్మిన్స్ డేటా తయారు చేద్దామని చెప్పి, అది అఫ్కోర్స్ మేమే కాదు చాలామంది చాలాసార్లు అనుకుని అది ఫెయిల్ అయ్యారు. ఈ డేటా కలెక్షన్ పెద్ద ప్రాబ్లం, ఎవరు కూడా నా కోఆపరేట్ చేయరు, ఎవరు పెద్ద భావనతో ఇన్ఫర్మేషన్ ఫర్నిష్ చేయరు. సో మేము ఏదైనా సంథింగ్ ఒక పాజిటివ్ రిజల్ట్ మనకు దీని ద్వారా రెమెడీ ఉంటుంది అంటే చేస్తారు అనే సంకల్పంతో particular welfare scheme doctor Vyakarnam Nageswararao గారు మనసులో కూడా ఉంది, ఆయన చేయాలని చెప్పి. సరే, ఆయన బిజీ షెడ్యూల్లో ఆయన చేయలేకపోతున్న దాన్ని అలా పెండింగ్లో పెట్టుకున్నారు. అలాగే బీపీ ఆచార్య గారు, ఎంవీఐఆర్ శాస్త్రి గారు, వీళ్ళందరూ కూడా డేటా మొబిలైజేషన్ చేద్దామనే మొబిలైజేషన్ కార్యక్రమానికి ఒక అదర్ రూపంగా మేము ఈ Ashwini Seva Card స్టార్ట్ చేయడం జరిగింది. ఒక సేవ చేస్తున్నట్టు ఉంటుంది, ఒక ఫలితం ఉంటుంది, బ్రాహ్మణులకి అందరికీ అవకాశం ఉంటుంది, వెల్ఫేర్ ఉంటుంది అని చేస్తున్నాం. దీనిలో మీరందరూ ఎక్కువ మంది ఇప్పుడు ల్యాక్స్ ఆఫ్ ఫ్యామిలీస్ దీనిలో రిజిస్టర్ అవ్వాలి. ఈవెన్ ఇప్పుడు కొంతమంది మన సేవా కార్యక్రమాలు చూసి బెంగళూరులో కూడా ఉందా మీకు, బెంగళూరులో కూడా మాకు అవకాశం ఉంటే కల్పించండి అని చూస్తున్నారు, చెప్తున్నారు. కనీసం 2700 చిల్లర ఇప్పుడు ఫ్యామిలీస్ రిజిస్టర్ అయినాయి. అంటే సుమారుగా బెనిఫిషరీస్ ఒక 5 చొప్పున వేసుకున్న 12,000 మంది దాకా ఉంటారు. ఇది 5,000 ఫ్యామిలీస్ కనుక దాటితే మేము ఇక బెంగళూరులో కూడా కాన్సన్ట్రేట్ చేద్దాము. కనీసం మొత్తం కర్ణాటక చేయకపోయినా బెంగళూరులో మన తెలుగు వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈవెన్ కన్నడ బ్రాహ్మణులైనా మనకేం ఆబ్జెక్షన్ లేదు కదా, ఏ భాషా భేదం లేకుండా అందరు బ్రాహ్మణులకి ఇద్దాం అనుకుంటున్నాం కదా. సో అక్కడ కూడా స్టార్ట్ చేద్దామనే ఉద్దేశం ఉంది. అట్లాగే ఇప్పుడు 200 రూపాయలే మేము రిజిస్ట్రేషన్ ఛార్జ్ కింద వసూలు చేస్తున్నాము. ఆ 200 రూపాయలు మనకు ఒక ఎంప్లాయీ శాలరీకి కూడా సరిపోవట్లేదు రిజిస్ట్రేషన్ ద్వారా. అదర్ ఖర్చులు చాలా ఉన్నాయి, ఆఫీస్ ఖర్చులు ఉన్నాయి. ఇవన్నీ ఖర్చులు కూడా మీట్ కాని పరిస్థితిలో ఇంతకుముందు పెద్దవాళ్ళు మొబిలైజ్ చేసిన ఫండ్స్ని ఖర్చు పెట్టుకుంటూ మనం కార్యక్రమాలు చేస్తున్నాము. కాబట్టి సెల్ఫ్ సఫిషియెంటీ సాధించాలి అని చెప్పి ఈ 3000 రిజిస్ట్రేషన్ అయిన తర్వాత దాన్ని 500 రూపాయలు చేయాలి అని కూడా అనుకుంటున్నాం. ఎందుకు అంటే మన వాళ్ళు ఈ కార్డుల ద్వారా ఒక్కసారి ఒక్క డయాగ్నోస్టిక్ టెస్ట్ చేయించుకుంటే ఓ 10 టెస్టులు బ్లడ్ టెస్టులు చేయించుకున్నా, లేదా ఒక ఎంఆర్ఐ చేయించుకున్నా కానీ ఓ 20-30% డిస్కౌంట్ తీసుకుంటే దానిలో కొన్ని వేలు మిగులుతున్నాయి. ఆ వేలు మిగులుతున్నప్పుడు ఒకరికి మాత్రం ఒకసారి చేయిస్తే, ఇలా ముగ్గురో నలుగురో చేసుకున్నారనుకోండి, అట్లాగే 3-4 సార్లు చేయించుకోవాల్సి వచ్చిందనుకోండి, ఎన్ని వేల లాభం జరుగుతుంది అంటే చాలా ఎక్కువ హెవీ బెనిఫిట్స్ are there. మన వాళ్ళు సంవత్సరంలో ఒకసారి చేయించుకున్నా కానీ కొన్ని వేల రూపాయలు మిగులుతుంది. హాస్పిటలైజేషన్ కనుక అయితే, ఇన్పేషెంట్ అయితే ఇక దానికి మనం బియాండ్ our limits అనమాట. ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తాను మీకు. మన హాస్పిటల్లో ఆస్టర్ హాస్పిటల్ అనుకుంటా, దానిలో ఒక పేషెంట్ జాయిన్ అవుతుందో లేకపోతే అయిన తర్వాత మన దగ్గర కార్డు తీసుకున్నారు ఎవరో చెబితే, ఆయన తల్లికి కోసం అని చెప్పి. ఆ తల్లికి హార్ట్ స్ట్రోక్ వచ్చి బైపాస్ సర్జరీ చేస్తే ఆ ఆస్టర్ ప్రైమ్ హాస్పిటల్ వాళ్ళు మొట్టమొదటి డిస్కౌంట్ ఇవ్వడానికి కాస్త ముందు వెనక ఆలోచించి తర్వాత మనకు ఇచ్చిన లెటర్ చూసి అకార్డింగ్ టు CGHS norms ప్రకారం అని చెబితే, సరే అది బిల్ పేమెంట్ చేసేటప్పుడు చూద్దాంలేండి అని చెప్పి అని బిల్ పేమెంట్ చేసేటప్పుడు ఆయనకి 3.5 lakh 4 lakhs కనుక అయితే CGHS norms ప్రకారం 1.5 lakh rupees discount వచ్చింది. అంత హెవీ అమౌంట్ డిస్కౌంట్ వచ్చింది. వచ్చేసరికి వాళ్ళ సంతోషానికి అవధులు లేదు. పేషెంట్ బతికారు, పేషెంట్కి హాస్పిటల్ ఆపరేషన్ సక్సెస్ అయింది, హెవీ అమౌంట్ వచ్చింది. మన అన్ని గ్రూప్స్లో కూడా అది షేర్ చేయడం జరిగింది. సరే వచ్చి ఇదం బ్రాహ్మణ్ణి కలుస్తూ ఉన్నారు. సరే వాళ్ళు ఏదో కారణంగా రాలేక పోస్ట్పోన్ అవుతూ వస్తుంది. సరే ఇట్లా మన అశ్విని సేవా కార్డు వలన లాభపడ్డ వాళ్ళు ఇలా చాలామంది ఉన్నాయి, చాలా ఉదాహరణలు ఉన్నాయి. దీన్ని అవైల్ చేసుకునేందుకు ఈవెన్ కొంతమంది వాలంటరీగా మేము సేవ చేస్తామని చెప్పి వాళ్ళ వాళ్ళ ఏరియాస్లో సర్క్యులేట్ చేయటము, వాళ్ళు చేయడం కూడా చేస్తున్నారు. ఇంకా చెప్పుకుంటూ పోతే ఇలా చాలా ఉన్నాయి. వేద పాఠశాలలు, తర్వాత బ్రాహ్మణ సంఘాలు, వీళ్ళందరూ కూడా కోఆపరేట్ చేసి వాళ్ళ వాళ్ళ దగ్గర ఉన్న వేద విద్యార్థులలో కొంతమంది బీద బ్రాహ్మణుల విద్యార్థులు పిల్లలు, అలాగే వంట వార్పులు చేసుకుంటూ కష్టపడుతున్న వారి పిల్లలు కూడా ఉంటున్నారు. వాళ్ళందరికీ కూడా మీరు వేద పాఠశాలల నిర్వాహకులు మోటివేట్ చేసి వాళ్ళని కూడా చేర్పిస్తే బాగుంటుంది. కావాలంటే ఇప్పుడు మనం ఈ 200 500 అనేది నామాత్రంగా మనం ఫీజు పెట్టాం, కానీ ఏదన్నా నిజంగా బీదవాళ్ళు ఎవరన్నా ఉన్నారు, వాళ్ళు తీసుకోలేని పరిస్థితిలో ఉన్నారు అంటే వాళ్ళకి మనం డిస్కౌంట్ ఇద్దాము, లేకపోతే కొంతమంది ఫ్రీగా చేద్దాము, అలా కూడా మనం సహకరిద్దాము. కాబట్టి ఈ అశ్విని సేవా కార్డుది మనం రెగ్యులర్గా గ్రూప్స్లో పోస్ట్ చేస్తున్నాం హాస్పిటల్స్ లిస్ట్ అని చెప్పి. ఆ హాస్పిటల్స్ లిస్టు లింకులో అడుగున ఏపీ, తెలంగాణ అని సపరేట్ ఉంటాయి. ఆ ఏపీది క్లిక్ చేస్తే AP list of hospitals, తెలంగాణది క్లిక్ చేస్తే తెలంగాణ లిస్ట్ ఆఫ్ హాస్పిటల్స్, దానిలో ఏ డిస్కౌంట్ ఎంతెంత డిస్కౌంట్ ఎంతెంత ఏ ఏ కేటగిరీల్లో అంటే in patient, out patient, diagnostic ఇట్లా రకరకాల దానిలో ఏ కేటగిరీలో ఎంత డిస్కౌంట్ అని చెప్పి రాస్తున్నాము. అట్లాగే చిట్ట చివరికి వెళ్తే ఆ లిస్ట్లో ఆ పర్టికులర్ హాస్పిటల్లో ఎవరి ఇన్ఛార్జ్ పర్సను ఏదన్నా ప్రాబ్లం వస్తే డిస్కౌంట్కి సంబంధించి ఎవరిని కాంటాక్ట్ చేయాలని చెప్పి ఆ పేరు రాసి ఆ ఫోన్ నెంబర్ ఇస్తున్నాము. కాబట్టి ఇది కాస్త ఓపికగా చూడండి. చాలామంది ఓపెన్ చేయట్లేదు. ఓపెన్ చేయకుండా ఏపీది ఉంది సార్, తెలంగాణది లేదంటారు, తెలంగాణ ఉంది ఏపీ లేదంటారు, అలాగే ఆ పర్టికులర్ ఫోన్ నెంబర్ లేదంటారు. కొంచెం ఓపెన్ చేసి చూస్తే ఒకవేళ మీకు తెలియకపోతే మీ పిల్లలకి కానీ లేదా కాస్త సాఫ్ట్వేర్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళని కానీ ఓపెన్ చేయమంటే చూసి చేసి చూసి చూపిస్తారు. అట్లాగే పేమెంట్ చేయడానికి కావాల్సిన QR code ఇస్తున్నాము, అలాగే జీపే ఇస్తున్నాము, హాస్పిటల్స్ వివరాలన్నీ దానిలో ఉంటున్నాయి. కొంచెం ఓపికతో మీరు ఇవి చూసి మిగతా వాళ్ళకు కూడా సర్క్యులేట్ చేయండి, మిగతా వాళ్ళకు కూడా ప్రాపగాండ చేయండి. చేసి ఈ పర్టికులర్ స్కీము మొత్తం బ్రాహ్మణులందరూ జాయిన్ అయ్యేట్టుగా ఇది అతి త్వరలో ఇతర రాష్ట్రాలకు కూడా మనం వ్యాప్తి చెందేట్టుగా చేయాలని చెప్పి మనసారా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. Thank you.